బీసీసీ న్యూస్ కి స్వాగతం నేటి ముఖ్యాంశాలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రజలకి తక్కువ రేట్లకే సినిమా చూడాలి లేదా నిర్మాతలు హీరోలు అన్కంట్రోల్డ్గా ప్రజల్ని లూటీ చేయకూడదని చెప్పని ప్రభుత్వం టిక్కెట్ రేట్లను నియంత్రిస్తూ ఒక జీవో తీసుకొస్తే సాక్షాత్తు ఇదే పవన్ కళ్యాణ్ గారు సాక్షాత్తు ఇవాళ ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఉప ముఖ్యమంత్రిగా ఉండి ప్రజల కోసం ఉద్యోగం చేయకుండా సినిమా షూటింగ్లు చేసుకుంటూ కాలం వెళ్లబో వెళ్లదీస్తున్నటువంటి ఇదే పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని నోటికొచ్చినట్టుగా మీరెవరు అసలు నువ్వు డబ్బులు మాయి మా డబ్బులతో మేం సినిమా తీసి మా ఇష్టం వచ్చినట్టు జనాలకు చూపించి మా ఇష్టం వచ్చిన రేటుకి మేము టికెట్ అమ్ముతాం నువ్వెవడవి అని చెప్పి ఆ రోజు కారు కూతలు కూసినటువంటి పవన్ కళ్యాణ్ గారి పార్టీ తరఫున గెలిచి పవన్ కళ్యాణ్ గారి సినిమా ఫీల్డ్ ని ఉద్ధరిస్తారని ఆ శాఖ ఆ పార్టీకి తీసుకుని దాని తరఫున పనిచేసేటువంటి రాష్ట్ర మంత్రి పవన్ కళ్యాణ్ గారి సినిమా రిలీజ్ కి థియేటర్ యాజమాన్యాలు సమ్మె ప్రకటించిన వాళ్ళని జైల్లో వేయండి ఆ నాయకుల్ని అని చెప్పి ప్రభుత్వం తరపున మంత్రి పోలీసు శాఖని ఆదేశించాడు అంటే రాతపూర్వకంగా వీళ్ళ దౌర్భాగ్య స్థితి వీళ్ళ డబుల్ స్టాండర్డ్స్ వీళ్ళ రెండు ముఖాలు ఆ రోజేం మాట్లాడారు ఇవాళ ఏం ప్రవర్తిస్తున్నారు మరి మీరెవరు నువ్వెవరు సినిమా నిర్మాతలకి డిస్ట్రిబ్యూటర్లకి ఎగ్జిబ్యూటర్లకి తగు నడుస్తుంటే వాళ్ళ వాళ్ళకి సమస్యలుంటే నీ సినిమా వాయిదా చేసుకోవాలి కదా నీ సినిమా వాయిదా వేసుకోవాలి అంతేగాని బెదిరించటం జైల్లో వేస్తామని డిజిపికి ఆదేశాలు ఇవ్వటం ఏమంటారు దీన్ని దివాలా కోరుతనం కదా పవన్ కళ్యాణ్ గారిది ఏమంటారు దివాలా కోరుతానం కదా ఆ రోజు ఏం మాట్లాడావు ఆ రోజు ఏం ఎగబడ్డావు తెగబడ్డావు ఇవాళ నీ చెప్పు చేతుల్లో ఉండేటువంటి ఒక మంత్రితో నీ సినిమా కోసం కొన్ని థియేటర్ల పిలిచి ఉన్న సమస్యలు ఏంటని అడిగావా ఆ మంత్రి అడిగదా ఆయన అడగడు ఆ మంత్రి గారు అడగాలి కదా కొన్ని సినిమా వాళ్ళని పిలిచి ఏంటి సమస్య అని అడగారు కదా అయ్యేం అడగరు అడగకుండా జైల్లో వేస్తాం మీరు కనుక సినిమా ఆపితే అంటే ఆ రోజు జూన్ ఒకటో తారీఖు మీ సమస్యల కోసం సమ్మె చేస్తే జైల్లో వేస్తాం తర్వాత చేసుకోండి సమ్మె సినిమా ఎత్తేసాక ఇదో ప్లాప్ సినిమా ఆ రాబోయే ప్లాబ్ సినిమాకి ఏదో అన్న సామెధిగా ఉంది రాబోయే ప్లాబ్ సినిమాకి మళ్ళీ జైలు వేస్తాం హాయి చేస్తాం ఈ చేస్తాం అని కోడలకి బుద్ధి చెప్పి అత్త తెడ్డు నాకు అని చెప్తారు మోటు సామె అట్లా పవన్ కళ్యాణ్ గారు అధికారంలో ఉంటే ఒక భాష వెనకటి పరసూరు గోపాలకృష్ణ గారు డైలాగులు ఉండేవి అదైతే ఇది రాసుకో ఇదైతే అది రాసుకోమని వీళ్ళందరూ వీళ్ళు కూడా అంతే పవన్ కళ్యాణ్ ముఠా కూడా అప్పుడు అది రాసుకో ఇప్పుడు ఇది రాసుకో అదే చెప్తున్నానండి అదే అదే చెప్తున్నాను సినిమా ఎవరిది ప్రభుత్వాదా థియేటర్ల ప్రభుత్వానియా సినిమా ప్రొడ్యూసర్లు డబ్బులు ఇచ్చేది ప్రభుత్వమా వీళ్ళే మాట్లాడారు కదా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడాడు కదా సినిమా మాది ప్రభుత్వానికి ఏమి సంబంధం సొమ్ములు మాయి మా కష్టాలజీతం మేము చెమటోడ్చి రెక్కలు మొక్కలు చేసుకుని ప్రాణాలను పణంగా పెట్టి స్టంట్లు చేసి మేము ఎంత కానీ అంత తీసుకుని మేము యాక్ట్ చేస్తాం సినిమా మాది మా ఇష్టం వచ్చి మేము అమ్ముకుంటాం ప్రభుత్వం అని చెప్పి మాట్లాడినట్టు ఇవాళ నువ్వెవడవి సినిమా థియేటర్లని వాళ్ళ సమస్యల కోసం సమ్మెకెళ్తానంటే నువ్వెవడివి వెంటనా పోనీ పిలిచి అడిగావా అరే ఒకటి యాభై కోట్లు వంద కోట్లు విలువైనటువంటి ఆస్తిలో ఉన్న ఒక్కొక్క సినిమా హాలు మల్టీప్లెక్స్లకి అయితే కనీసం ఆ సమస్య ఏంటో తెలుసా అసలు నీకు ఏమో షేరింగా పర్సంటేజా సింగిల్ థియేటర్ అయితేనేమో అద్దెస్తావా కనీసం వాళ్ళు బట్టలు తుక్కునే డబ్బులు కూడా రావట్లేదు కదా దాన్ని సమస్యగా పెట్టి మాకు కూడా మల్టీప్లెక్స్కి ఇచ్చినట్టే వారం అద్దె కాకుండా మాకు కూడా పర్సంటేజ్ ఇవ్వండి అని వాళ్ళు అంటున్నారు ఈయన ఒక మంత్రి ఇది ఒక శాఖ ఇదొక ప్రభుత్వం దిక్కుమాలి